హలో అందరికి, ఇది friday రోజు డే రొటీన్. అంటే లాస్ట్ friday అన్నమాట. పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయింది. friday రోజు అయితే మార్నింగ్ 5:40కే లేచాను. లేచాక డోర్ తీస్తే ఇంకా చీకటిగానే ఉంది. కొంచెం చలిగా ఉందని లైట్ ఆన్ చేసి డోర్ పెట్టేసుకొని ఇంట్లోకి వచ్చాను. కిచెన్ గ్యాస్ స్టవ్ ని, కౌంటర్ టాప్ ని నైటే క్లీన్ చేసుకొని పడుకున్నాను. మార్నింగ్ లేచాక కిచెన్ ని చూస్తే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పాప కోసమని నైటే పెరుగు తోడు పెట్టాను. ఇంకా మార్నింగ్ లేచేసరికి ఇలా అయిపోయింది. తీసి ఫ్రిడ్జ్ లో పెట్టి బ్రష్ అయితే చేశాను. బ్రష్ అయిపోగానే బయట వరండాని మాప్ పెట్టాను. ఇంకా నైట్ పడుకునే ముందు అయితే గిన్నెలు అయితే తోమలేదు, అయితే మార్నింగ్ తోమాను. ఈ గిన్నెలు తోమడం అయిపోగానే డెటాల్ వేసి ఇంట్లో అయితే మాప్ పెట్టాను. రూమ్లో అయితే ఊడ్చాను, కానీ వ్లాగ్ తీయలేదు. మళ్ళీ మీరు ఊడ్చకుండా మాప్ పెడుతున్నారేంది అంటారేమో. ఇంకా మాప్ పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను. వెంటనే కిచెన్లోకి అయితే వచ్చి హాట్ వాటర్లో లెమన్ అండ్ హనీ పిండి మా వారికి అయితే ఇచ్చేసాను. నేను తాగుదామని ట్రై చేస్తున్నా వెయిట్ లాస్కి, కానీ అవ్వడం లేదు. మీరేమైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఇది వెయిట్ లాస్కి చాలా ఇంపార్టెంట్ అండ్ హెల్దీ కూడా. ఈ వాటర్ అయితే మా వారికి ఇచ్చేసి ఇంకా ప్రసాదం అయితే చేయడం స్టార్ట్ చేశాను పూజకి. ఇంకా నెయ్యి అయితే వేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్నాను. ఇంతకీ ప్రసాదం ఏంటో చెప్పలేదు కదా, రవ్వ కేసరి చేయాలనుకున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేగినాక రవ్వను వేసుకుంటూ ఇంకా ప్రసాదం అయితే స్టార్ట్ చేశాను. కేసరిలోకి ఇక్కడ కలర్ కోసం నేను కుంకుమ పువ్వునైతే వాడుతున్నాను. పాప తింటుంది కదా అని ఇక్కడ ఏమి నేను ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు ప్రసాదంలో. కేసరి అని చెప్పి పక్కన ఇంకేదో చేస్తుంది అని అనుకుంటున్నారేమో, ఏం లేదు. సడన్ గా మా వారు వచ్చి చాయ్ పెట్టమన్నారని చాయ్ పెట్టాను. మీ ఇంట్లో వారు కూడా ఇంతేనా, ఒక పని చేస్తే ఇంకో పని చెప్పడం? ఈ లోపు అయితే కేసరి ఉడికిపోయింది. అందులో కుంకుమ పువ్వు పాలు అలాగే చక్కెర వేసి కలుపుకునే లోపు ఇక్కడ చాయ్ కూడా మరిగిపోయింది. తీసుకెళ్ళి అయితే మా వారికి ఇచ్చాను, డ్యూటీకి లేట్ అవుతుందని. తర్వాత వచ్చి ఇంకా వేడివేడి ప్రసాదం అయితే దేవునికి ఫస్ట్ పెట్టేశాను. పూజ అయితే అయిపోయింది. ఇంట్లో వల్ల మేము కాస్త ప్రసాదం తిన్నాము. ఇంకా వాష్ చేసిన బట్టలు ఉంటే పైకి వచ్చి ఆరేసాను. ఇంకా కిందకి వచ్చి రైస్ అయితే పెట్టుకున్నాను. రైస్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కి అయితే కర్రీ చేద్దామని ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే ఇంకా వంకాయలు అయితే మూడే ఉన్నాయి. దానికైతే ఒక ఆలునైతే యాడ్ చేసి ఇలా కర్రీ చేసేసాను. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ అయితే పాపకు లంచ్ పెట్టేశాను. పాప తినడం అయిపోయాక పాపను పడుకోబెట్టేసి నేను కూడా సలాడ్స్ తో లంచ్ చేశాను. ఈవినింగ్ అయితే వచ్చేసింది. అలా పాపను పార్కు తీసుకెళ్దామని పార్కు తీసుకెళ్తే రిటర్న్ అయ్యేటప్పటికి మాకు కుల్ఫీ బండి ఎదురైంది. ఇంకా 2 ఐస్ క్రీమ్లు అయితే తీసుకొని తిన్నాము. మీరు నమ్మరు, పాప అయితే ఫస్ట్ టైం బయట ఐస్ క్రీమ్ తినింది. ఇంకా ఐస్ క్రీమ్ అయితే బాగా ఎంజాయ్ చేసింది. ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఫాలో ఫర్ మోర్ వీడియోస్ అబ్బా.